పాఠశాల దశ నుంచే విద్యార్థిని విద్యార్థులకు స్వచ్ఛమైన ఆక్సిజన్ ఇవ్వడానికి ప్రతి పాఠశాలలోనూ విరివిగా మొక్కలు నాటాల్సిన అవసరం ఎంతైనా ఉందని forest incharge range officer Anandarao తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని కసినపల్లె మండల ప్రాథమిక పాఠశాలలో కొమరోలు మండల అటవీ శాఖ వారి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు గౌరిపెద్ది శ్రీధర్ శర్మ, ఉపాధ్యాయురాలు గూడూరు గిరిజ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా forest incharge range officer K Anandarao, forest beat officer Lakshminarayana పాల్గొన్నారు. ముందుగా పాఠశాల ఉప ఉపాధ్యాయురాలు గిరిజ మొక్క నాటగా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఆనందరావు మొక్కకు నీరు పోశారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయుడు Sridhar Sharma, forest range officer Anandarao, forest beat officer Lakshminarayana మరియు వివి రమణ మొక్కలను నాటారు. ఈ సందర్భంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ నేడు పర్యావరణం కలుషితమవుతుందని, సంపూర్ణమైన ఆక్సిజన్ భావితరాలకు అందించలేకపోతున్నామని, అందుకోసం ప్రతి పాఠశాలలో కూడా చిన్న వయసులోనే పాఠశాలల విద్యార్థులకు పాఠశాల ఆవరణంలో మంచి ఆక్సిజన్ అందించేవారు పెద్ద చదువులు చదివే నాటికి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని, పర్యావరణ పరిరక్షణ లక్ష్యంగా ఈరోజు పాఠశాలలో పదిహేను మొక్కలను నాటినట్లు ఆయన తెలిపారు. కొమరోలు మండలంలో పాఠశాలలో, కళాశాలల వారికి మొక్కలు పెంచాలని ఆసక్తి ఉంటే కొమరోలు అటవీశాఖ వారికి సంప్రదించాలని వారు కోరారు. భావితరాల వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని అందించే లక్ష్యంతో కొమరోలు అటవీశాఖ అధికారులు నేడు మొక్కలను అందించడం ఒక శుభ పరిణామమని ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శ్రీధర్ శర్మ, ఉపాధ్యాయులు గిరిజా తెలిపారు. ఈ కార్యక్రమంలో forest beat officer V V Ramana, Bestavaripeta అటవీశాఖ స్ట్రైకింగ్ ఫోర్స్ సభ్యులు పాల్గొన్నారు.
బేస్తవారిపేట రేంజ్ సిబ్బంది అందరం కూడా కసినేపల్లి గ్రామంలోని పాఠశాల యందు పాఠశాల సిబ్బంది అభ్యర్థన మేరకు ఇక్కడ ఈరోజు మొక్కలు నాటడం జరిగింది. శ్రీ ఇన్ఛార్జ్ రేంజర్ గారైనటువంటి బేస్తవారిపేట కె ఆనందరావు గారి సార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడినది. కసినేపల్లి పాఠశాలలో ఉపాధ్యాయుల యొక్క అభ్యర్థన మేరకు ఇక్కడ మొక్కలు నాటాము. ప్రశాంత వాతావరణం కల్పించడం ద్వారా పిల్లల అభ్యసన ప్రక్రియ బాగా కొనసాగాలని ఉపాధ్యాయుల యొక్క ఉద్దేశం మేరకు ఇక్కడ చెట్లను పెంచితే పిల్లలు ఇక్కడ ఏరియాల్లో బాగా చదువుకోవడానికి వారికి అనుకూలంగా ఉంటుందని, ఆ వాతావరణం కూడా చెట్లతో పచ్చగా ఉండడం వల్ల వాళ్ళు చదువుకోవడంలో ఇంకా ఆ శ్రద్ధ పెట్టడానికి ఆసక్తి కలగడానికి బాగా ఉంటుందని మన ఉపాధ్యాయులు మొక్కలు నాటించే కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. చెట్లను పెంచితే వాతావరణం చల్లగా ఉంటుంది, ఆక్సిజన్ లభ్యత ఎక్కువగా ఉంటుంది. అందువల్ల పిల్లలకు కూడా ఏకాగ్రత, శ్రద్ధ అనేది పెరుగుతాయి. రేపు భవిష్యత్తులో చదువుకునే సమయంలో మొక్కల గురించి చదువుకునేటప్పుడు కూడా అవి ఉపయోగకరంగా ఉంటాయని ఉపాధ్యాయుల యొక్క అభ్యర్థన మేరకు ఈ మొక్కలు నాటడం జరిగినది. ఈ కార్యక్రమంలో శ్రీ అటవీ శాఖ సిబ్బంది అందరం కూడా పాల్గొనడం జరిగింది. స్కూలు యాజమాన్యం అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికి కూడా కృతజ్ఞతలు.
నేడు కొమరోలు మండలం కసినేపల్లె ప్రాథమిక పాఠశాలలో బేస్తవారిపేట రీజనల్కి సంబంధించిన అటవీ శాఖ అధికారులు వచ్చి మా పాఠశాల ప్రాంగణంలో వివిధ రకాల నేరేడు, ఉసిరిక, మారేడు, మోదుగ వగైరా చెట్లను పాఠశాల ప్రాంగణంలో నాటారు. ఎందుకంటే పాఠశాలకు కొంత ఖాళీ జాగా బాగున్నది. నేడు మనం నాటిన మొక్కలు పెద్దవైన తర్వాత భవిష్యత్తులో ఈ పాఠశాల పిల్లలు ఏమనుకుంటారంటే, మేము చిన్నప్పుడు ఈ మొక్కలకు రోజు నీరు పోస్తుంటే ఇంత పెరిగాయి, ఈ వృక్షాల వలన మనకు నీడనిస్తుంది, ఆటలు ఆడుకోవడానికి పనికి వస్తుంది, మానవుని యొక్క జీవితానికి అవసరమైన ఆక్సిజన్ వాయువును కూడా ఇస్తుంది. అంతేకాదు, ఇలాంటి మొక్కల ద్వారా కొన్ని ఫలాలను కూడా మనము తినడానికి బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు మనం మొక్కలు నాటితే ఏ రోజు భవిష్యత్తులో అవి వృక్షాలయ్యి ఫలానా సమయమున ఫలానా వారు నాటారు, పాఠశాల చాలా అభివృద్ధి చెందింది. ఎందుకంటే పాఠశాలలో మొక్కలు అనేది ఖచ్చితంగా ఉండాలి. మొక్కలు లేకుండా అది పాఠశాల అనేదే కాదు. కనుక అలాంటి పాఠశాలకు ఈరోజు మా యొక్క ఆహ్వానం మేరకు వారందరూ వచ్చేసి మొక్కలు నాటి ఈ కార్యక్రమాన్ని ముగించినందుకు మా పాఠశాల తరఫున నేను, మా సహోపాధ్యాయులైన గిరిజా మేడం గారు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, కనుక మొ నేటి మొక్కలే రేపటి వృక్షాలు, మానవుని మనుగడకు చాలా అవసరమని తెలియజేస్తున్నాను. Thank you sir.